హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు రెండున్నర మధ్యలో అవుతా ఉంది. నేను ఉదయాన్నే ఇంకా రాజకుమారికి ఇంకా బీఫ్ మాంసం తీసుకొచ్చి రాజకుమారికి ఇచ్చాను. ఇంకా ఉదయాన్నే అలానే మా సబ్స్క్రైబర్లు చాలామంది వట్టి తునకలు కూడా కావాలన్నారండి. ఇంకా వట్టి తునకల కోసం అని చెప్పేసి రాజు రాజకుమారి అక్కడ ఎండబెట్టింది. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారికి ఇంకా మటన్ ఇచ్చేసి తర్వాత నేనేమో ఇంకా మంది మహేంద్రది పెళ్లి పని ఉందని చెప్పాను కదా, అయితే పెళ్లి పనిలో మొదటిగా ఇంకా స్లాబ్ లాగాలని చెప్పేసి లా చెప్పాను కదా రెండు మూడు వీడియోలో. అయితే ఈ రోజు వెళ్ళి రాజేష్ స్లాబ్ లాగాను. రాజీ పదకొండు గంటలకల్లా అయిపోయింది.
అయిపోయిందా?
ఇంకా పదకొండు గంటలకల్లా అయిపోయింది.
ఆ.
రేపేమో ఇంకా ఇవి రెండు రూములు ఉన్నాయి కదా, రెండు రెండు రూములని సెంటర్లో గోడ కట్టాలి.
ఉమ్. ఉహు.
అది పని ఉందన్నమాట. స్లాబ్ లాగడం అయిపోయింది. ఈరోజు మా చిన్నమ్మ దంసాలు తీసుకొచ్చింది, అమ్మోళ్ళు నాన్న అందరూ వచ్చారు అక్కడికి.
ఉమ్.
ఇంకా అంద అందరి మీద కదా అది, అందరం కలిసి చేసుకున్నాం అన్నమాట.
ఉమ్. అదేలే.
సరేనండి, ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రాజకుమారికి ఇంకా మాంసం ఇచ్చిపోతే ఇంకా అక్కడ వరితనుకులు చేసి ఇంకా అలానే మిగతా ఎనుకలు అవి ఉంటాయి కదా, ఎనుకల మాంసం అంటారు, ఎనుకల చారు అంటారు కదా.
అయ్యేమో ఎముకలు చారు చేస్తా.
ఇంకైతే ఈరోజు రాజకుమారి చారు కాకుండా కూర చేయబోతుంది, గట్టి కూర. చూద్దాం ఎలా చేసిద్దని చెప్పేసి, ఓకేనా? అలానే మేము రీసెంట్లీగా ఇంకా పికిల్ పికిల్స్ అయితే పెట్టామండి, మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. త్వర త్వరగా రాజకుమారి ఉదయం చేయండి ఎలాగంటే షాప్ కాడికి వెళ్ళి ఇంకా షాప్ కాడ బేరం చేస్తా, ఇంకా వాళ్ళ తమ్ముడిని పెట్టి ఇంకా
ఈరోజు అసలు షాప్ పెట్టకూడదు అనుకుని అసలు టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా సండే కదా, అందరూ కర్రీలోకి మసాలా అని చెప్పేసి నూనె ప్యాకెట్లని వాటికి వీటికి ఇంకా పిలిచేలేక ఏడింటికి వెళ్ళాను.
నేను
ఏడింటికి వెళ్ళినా పర్వాలేదు బేరం అయితే.
బాగా నచ్చిందా?
ఇంకా ఖచ్చితంగా తొమ్మిదిన్నరకి మధ్యలో అయితే ఇంకా ఆపేసి వచ్చి ఇంకా మటన్ అంతా వాళ్ళు చేసి అంటే వట్టి తొనుకలు చేసి మనకేమో కర్రీకి ఆవిలు పెట్టేసి పిల్లలు ఇద్దరు స్నానం చేసి చర్చికి వెళ్ళాను.
సర్లే. సరే.
ఇప్పుడే ఇంకా చర్చి నుంచి వచ్చాము. కర్రీ చేసుకొని ఇంకా అన్నం వండుకొని తినాలి. ఈరోజు ఏం టిఫిన్ అవి ఏం లేవులండి, సండే కదా, ఈ మాత్రం రెస్ట్ ఉండాలి.
పాపం రెండు మూడు రోజులు పెట్టి రాజకుమారి నీరసంగానో ఎందుకు కడుపు నొప్పి అంటా ఉందండి కొంచెం.
వేడి ఎల్లుగుండి హుషారు ఉండట్లేదు అసలుకి.
ఇంక అందుకే నేను కూడా ఎక్కువ ప్రెజర్ పెట్టట్లేదు, వదిలే రాజేష్ షాప్ అని ఒక రోజు పెట్టి ఒక రోజు పెట్టకపోయినా ఏం కాదులే, నీకు ఓపిక చేయాలి అది చేయగాక అని చెప్పాను. కొంచెం మనకు సరేనండి, ఇంక ఈ విషయంలో చెప్పుకుంటూ పోతే బాధలు బాధలు ఏమి ఉంటాయి కానీ త్వరగా కర్రీ చేద్దామండి.
సుహాసిని చేత్తో ఈరోజు మటన్ కర్రీ.
ఎలా చేయబోతున్నా చూద్దాం.
అవును. అయ్యో,
వేడెక్కింది అనుకుంటా.
నూనె అయితే బాగా వేడైంది కదండి. అల్లం చిన్నుల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేసుకుందాం.
సరేనండి, అల్లం కొబ్బరి చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకుందాం.
రాజకుమార్ ఎందుకు నవ్విందంటే, రాజకుమార్ కొంచెం నవ్వుతా చెప్పు రాజే, చూడటానికి వీడియో బాగుంటుంది, చూసేళ్ళు కూడా మొహాలు కొంచెం ముసిముసి నవ్వులు నవ్వు వస్తాయి కదా అని చెప్పి అనమాట.
అవునా,
అందుకుమారి ఒకసారి రాజకుమారి అరుంధతిలాగా నవ్వింది.
నా నవ్వు చాలా బాగుందని మన సబ్స్క్రైబర్లు మొత్తం చెప్పారు.
నీ నవ్వుకేం సూపర్ అయితే, కాకులు అడిగిరిపోతాయి అయితే. కానీ ఇక
టమాటా పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం అయితే బాగా వేయించుకోవాలండి. ఇంకా అందులోనైతే కొంచెం కారం, పసుపు, కల్లుప్పు వేసుకుందాం.
సర్లే ఎక్కువే కాకు పిల్లలు తింటారు.
మంటలేదా కారం?
పసుపు కారం వేసేసింది ముందుగానే. ఇంక ఇది మొత్తం తిప్పేసుకొని ఒక పది నిమిషాలు కల్లుప్ప సాల్ట్ వేసుకుంటే రుచి రాదండి, కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్గా ఉండిద్ది కూర.
కల్లుప్పు వేసుకుందాం.
కల్లుప్పు.
కల్లుప్పు వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే ఆ కారం స్మెల్ అలానే టమాటా పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే ఇంకా కాసేపు వేగనిచ్చుకుందాం.
రాజీ కర్రీ ఉడికిందా?
గ్రేవీ అయితే మనకైతే చాలా బాగా వచ్చిందండి. మొత్తం అయితే బాగా మగ్గేసింది, స్మెల్ కూడా పోయింది కదా. అయితే పొద్దున మటన్ అయితే ఇంక ఉడక పెట్టేసుకున్నాం కదా, ఇంకా వేసుకుని మొత్తం కలిపేసుకున్నాం.
రాజీ కూర అయితే ఉడుకుతూ ఉంది కదా,
పక్క అయితే కూర ఉడుకుతుందండి. సుహాసిని అయితే దాని నుంచి ఊరక బే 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 అంటా ఉంది. సుహాసినికి అయితే ఇంక మామిడికాయ పెడదాం.
నాకు ముక్క ఒకటి ఆగట్లేదు. తిను తిను, వెరీ గుడ్.
దారా సాహస్, చాలా బాగుంది.
సాసువాలు కూడా కోసి
దా
తిందా. సరే రాజీ, ఈ మామిడికాయ తినేసి త్వరగా ఇంకా పలావ్ కూడా చేస్తే భోజనం చేద్దాం మరి.
సరే బాబా, ఇందా బాబా.
ఈ సీజన్ ఎండాకాలం సీజన్లో మామిడికాయలు తింటే భలే ఉండిద్ది రాజీ.
తిని సాస్ గడి మీద వేసింది.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పైకి ఊరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.